ఓం. హాయ్, హలో, నమస్తే అండి. Welcome to our channel మన ఆనందం మన చేతిలో. నా మొదటి వీడియో ఆ పరమేశ్వరుని వీడియోతోనే స్టార్ట్ చేస్తున్నా అండి. ఇది ఈ టెంపుల్ రాజమండ్రిలోని మహాకాళేశ్వర టెంపుల్, అందరికీ తెలిసే ఉంటుంది. ఈ టెంపుల్ చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అందంగా ఉంటుందన్నమాట. అంత పెద్దది కూడా. ఇక్కడ ప్రత్యేకత భస్మహారతి. నేను ఇప్పుడు ఈ వీడియోలోని అదే అప్లోడ్ చేశానండి. అందరూ చూసి తరించండి.
పతియే హర హర మహాదేవ శంభో శంకర. మహాదేవ శంభో శంకర. హర మహాదేవ శంభో శంకర.